Hello everyone, welcome back to my channel Siri creations. ఈరోజు మీకు ఈ వీడియోలో homemade dryfruits powder ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీనికి ముందుగా కావాల్సినవి ఒక కప్పు బాదం పప్పు, ఒక కప్పు జీడిపప్పు, ఒక కప్పు వాల్నట్స్, ఒక కప్పు పిస్తా పప్పు అండ్ ఒక కప్పు పంప్కిన్ సీడ్స్, గుమ్మడి విత్తనాలు. నెక్స్ట్ dryfruits పౌడర్ని మంచి టిప్స్ అండ్ ట్రిక్స్తో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీనికి ముందుగా కావాల్సినవి, ఫస్ట్ మనం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఒక కప్పు బాదం పలుకులను వేసి వేయించుకోవాలి. అండ్ ఇవి వేయించేటప్పుడు మనము మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించేసుకోవాలి, లేదంటే అవి త్వరగా మాడిపోతాయి. నెక్స్ట్ అదేవిధంగా ఒక కప్పు జీడిపప్పు పలుకులను కూడా తీసుకొని మనము రోస్ట్ చేసుకోవాలి. అండ్ ఇవి కూడా బాగా మాడనివ్వకుండా జస్ట్ లైట్గా వేయించేసుకొని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక కప్పు పిస్తా పప్పు కూడా వేసుకొని వేయించుకోవాలి. నేను ముందుగా మీకు టిప్స్ అండ్ ట్రిక్స్ చెప్తానన్నా కదా, సో మనము ఇవి వేయించుకునేటప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి అండ్ మాడిపోకుండా ఉండాలి. జస్ట్ మంచి అరోమా వచ్చేంత వరకు మాత్రమే వేయించుకోవాలి. అండ్ ఇవి కూడా వేగిపోయాయి. మనం వీటిని పక్కకు తీసేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక కప్పు వాల్నట్స్ని కూడా తీసుకొని వాటిని కూడా రోస్ట్ చేసుకోవాలి. వీటిని కూడా మాడనివ్వకుండా మనము లైట్గా వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక కప్పు గుమ్మడి విత్తనాలు కూడా వేసుకొని వాటిని కూడా రోస్ట్ చేసుకోవాలి. అండ్ వీటిని కూడా మనము మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించేసుకోవాలి. అండ్ ఈ dryfruits powder హెల్త్కి చాలా మంచిది కాబట్టి మనము మార్కెట్లో దొరికేది కాకుండా మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ dryfruits పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అస్సలు కథ ఇక్కడ ఉన్నది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీటిని మనం మిక్సీ పెట్టేటప్పుడు అవి కంప్లీట్గా చల్లారిన తర్వాతే మిక్స్ చేసుకోవాలి, లేకుంటే అవి పౌడర్లా కాకుండా పేస్ట్ లాగా అయిపోతాయి. అండ్ వీటి నుండి ఆయిల్ రిలీజ్ అవుతుంది కాబట్టి ఇవి పేస్ట్ లాగా అవుతాయి. సో మనము వీటిని ఆన్ ఆఫ్ చేసుకుంటూ పట్టేసుకోవాలి. మనం ఆన్ చేసి అలాగే ఉంచితే పేస్ట్ అయిపోతాయి. అండ్ ఇవి మిక్సీ పట్టేటప్పుడు వేటికి అవే సపరేట్ సపరేట్గా మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే అన్నీ ఒకేసారి పట్టుకోవచ్చు.
అండ్ ఇప్పుడు నేను చెప్పిన టిప్స్తో ఈ dryfruits పౌడర్ని పట్టండి, ఖచ్చితంగా పేస్ట్లా కాకుండా పౌడర్లానైతే వస్తుంది. ఇవి పట్టేటప్పుడు ఖచ్చితంగా చల్లారిన తర్వాతే పట్టాలి. అండ్ నెక్స్ట్ ఆన్ ఆఫ్ చేసుకుంటూ పట్టాలి, లేదంటే వేటికి అవే సపరేట్ సపరేట్గా మనం మిక్సీ పట్టుకోవాలి. అలా అయితేనే మనకు పౌడర్ లాగా వస్తుంది, లేకుంటే పేస్ట్ లాగా వస్తుంది. నేను చెప్పిన టిప్స్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ కామెంట్.